అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా headlines.
Madanapalle market committee chairman గా జనసేన నాయకులు జంగాల శివరాం నియామకం. శుభాకాంక్షలు తెలిపిన కూటమి పార్టీల నేతలు. అధిక వడ్డీల వ్యాపారస్తుల వేధింపులు భరించలేక బొమ్మల చెరువుకు చెందిన యువకుడు ఆత్మహత్యాయత్నం. పరిస్థితి విషమం, మెరుగైన వైద్యం కోసం తిరుపతి ఆసుపత్రికి తరలింపు. కోర్టులో గంగమ్మను దర్శించుకున్న వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్న వైసీపీ నేత. అమరులైన మిలిటరీ బెటాలియన్ కు యాదవుల పేరును పెట్టాలని నిర్వహిస్తున్న శాంతియుత పాదయాత్రకు బీహెచ్పీ మద్దతు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె టమాటో మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా జనసేన సీనియర్ నాయకులు, ఉమ్మడి చిత్తూరు జిల్లాల ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం రాయల్ నియమితులయ్యారు.
ఈ మేరకు గురువారం రాత్రి కూటమి ప్రభుత్వం నియామక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా శివరాం రాయల్ మాట్లాడుతూ మంచి ప్రభుత్వం మంచి చేసి చూపిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో నడిచి ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ అయిన మదనపల్లె టమోటా మార్కెట్ ను అభివృద్ధి వైపు నడిపిస్తామన్నారు. శుక్రవారం కమ్మవీధి జనసేన పార్టీ కార్యాలయంలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary సమక్షంలో జంగాల శివరాం రాయల్ మార్కెట్ చైర్మన్ కావడం పట్ల జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా Jangala Sivaram Royal C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu, Janasena party P S C committee chairman, పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar, Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, Madanapalle M L A Shahjahan Basha, B J P senior నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తన నియామకం కోసం సహకారం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూపిన బాటలో నడిచి అభివృద్ధి వైపు పయనించే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. తాను రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడినని, తన తండ్రి సైన్యంలో పనిచేయడం జరిగిందని, జై జవాన్ జై కిసాన్ నినాదంతో పని చేస్తామని ప్రకటించారు. మార్కెట్ యార్డ్ ప్రక్షాళన చేసి రైతు పక్షాన్ని నిలబడి రైతులకు ఆదాయం వచ్చి లాభపడే విధంగా పనిచేయడం జరుగుతుందని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే గ్రామీణ ప్రజలకు మంచి చేయాలనే దృఢ సంకల్పంతో మారుమూల ప్రాంతాలకు, గిరిజన తాండాలకు రోడ్డు సౌకర్యం కల్పిస్తూ ప్రజల హృదయాల్లో నిలిచిపోయారో అదేవిధంగా తాము కూడా పనిచేస్తామని ఆయన స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు గారికి మరియు ఈ అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి, మా పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ సార్ గారికి, మరియు మినిస్టర్ కూడా ఆయన, మరియు ఎమ్మెల్సీ మరియు విప్ పిడుగు హరిప్రసాద్ సార్ గారికి, మరియు మా జిల్లా అధ్యక్షులు హస్తకళల చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్ సార్ గారికి, అలాగే మా మదనపల్లి ఇన్ఛార్జు మరియు రాయలసీమ కో కన్వీనర్ రామదాస్ అన్న గారికి, ఇలాగే మదనపల్లి నుంచి కూడా మదనపల్లి ఎమ్మెల్యే గారికి షాజహాన్ బాషా గారికి, అలాగే శ్రీరామ్ చిన్నబాబు గారికి, అలాగే బాబురెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ అన్న గారికి, అలాగే బోడిపాటి శ్రీనివాస్ గారికి, లయన్స్ భాస్కర్ నాయుడు గారికి, ఇదివరలో మార్కెట్ యార్డ్ చైర్మన్లు అయిన గురప్ప నాయుడు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాకు రావడానికి ఎంతోమంది కృషి చేసినారు. వాళ్ళందరి ఆశీర్వాదంతో ఈ పెద్ద అతిపెద్ద మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఈ టమాటో మార్కెట్ ఈ ఈ యార్డ్లో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా ఏళ్ళ నుంచి కూడా మాకు అవగాహన ఉంది. సమస్యలపైన, రైతులు అక్కడ పడుతున్న కష్టాలపైన కూడా అవగాహన ఉంది. ఎందుకంటే నేను రైతు కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి, మా నాన్నగారు ముందు ఆర్మీలో పనిచేసినారు, ఇప్పుడు రైతుగా ఉన్నారు. జై జవాన్ జై కిసాన్ యాక్చువల్గా చెప్పాలంటే మాది కుటుంబము. ఈ రైతు కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి నాకు ప్రతి ఒక్కటి కూడా రైతు పడే ప్రతి కష్టం కూడా నాకు తెలుసు. ఆ కష్టం విలువ తెలుసుకొని రైతులకి గిట్టుబాటు ధరలు వచ్చేట్టుగా, వ్యాపారస్తులు ఏదన్నా ఇబ్బందులు పెడితే, వాళ్ళు ఏదన్నా సిండికేట్ అయితే దాన్ని వాళ్ళు బ్రేక్ త్రూ చేసి రైతులు పది రూపాయలు వచ్చేట్టుగా, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పకూడదు ప్రెస్ మీట్లో స్టార్టింగ్ కాబట్టి, అక్కడ చేసి పవన్ కళ్యాణ్ గారు మార్క్ అంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దేశంలో, మన రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎట్లా రోడ్లు వేస్తున్నాడు, పల్లెలకు వేస్తున్నాడు, ఆదివాసీ తాండాలకు వేస్తున్నాడు. ప్రతి తాండాకి రోడ్డు వేయడం జరిగింది. నడుచుకొని డోలీలో పోయే తాండాలు కూడా రోడ్డు వేయడం జరిగింది. ఎట్లయితే పవన్ కళ్యాణ్ గారు మంచి పేరు తెచ్చుకుంటున్నారో ఈ ప్రపంచ వ్యాప్తంగా కూడా, మదనపల్లి నుంచి కూడా ఈ టమాటా మార్కెట్ని ప్రక్షాళన చేసి మంచి పేరు తెచ్చుకొని ఆ మార్కెట్లో ఉన్న లోటుపాట్లన్నీ సర్చ్ చేసి అన్నగారు ఆశీస్సులతో, అందరి ఆశీస్సులతో ఉన్న బీజేపీ చల్లపల్లి నరసింహారెడ్డి గారు, ఎల్లంపల్లి ప్రశాంత్ గారు, ఆనంద్ గారు, అందరినీ కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఇక్కడున్న స్థానిక నాయకులు, జనసేన నాయకుల్ని, నిమ్మనపల్లి మండల ప్రెసిడెంట్ కావచ్చు, ఇక్కడ రాష్ట్ర నాయకులు కూడా ఉన్నారు, మహేష్, కళ్యాణ్, సురేంద్ర, వీళ్ళందరినీ కూడా కలుపుకొని, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని మార్కెట్లో ఉన్న లోటుపాట్లు అన్ని సర్చ్ చేసి జనసేన మార్క్ అంటే మంచి ప్రభుత్వము మంచి చేస్తుంది అని నిరూపిస్తామని సందర్భంగా మనసా వాస ప్రమాణం చేస్తున్నాం. జై జన.
మదనపల్లి మండలం బొమ్మన చెరువు గ్రామానికి చెందిన కోటూరి వెంకట్రమణ కుమారుడు కోటూరి సురేష్ జయన్న అనే వ్యక్తి వద్ద వారం కంతులకు రెండు లక్షలు అప్పు చేశానని, అయితే ఇరవై ఐదు రూపాయల వడ్డీతో కొన్నాళ్లు డబ్బులు చెల్లించి మిగిలిన మొత్తం కోసం తాను కష్టపడి పండించిన వంద మూటల ధాన్యాన్ని కూడా జయన్న తీసుకున్నాడని, కనీసం పశు గ్రాసం కూడా మిగల్చలేదు అన్నాడు.
మిగిలిన అప్పు కోసం తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉండడంతో దాన్ని చెల్లించలేక కొన్ని నెలలుగా ఇంటికి కూడా రాకుండా బయట ప్రాంతంలో ఉంటున్నానన్నాడు. అదేవిధంగా గిరిజ, లక్ష్మీదేవి, హరిలు తనకు లోను ఇప్పిస్తామని దాదాపు మూడు లక్షలు ఖర్చు పెట్టించారని బాధితుడు వాపోయాడు. హరి తన గురించి గ్రామంలో చెడుగా ప్రచారం చేస్తున్నాడని, ఈ అవమానం తట్టుకోలేక తాను పురుగుల మందు తాగానని పేర్కొన్నారు.
బొమ్మన చెరువు జయన్న
కొద్ది గట్టిగా చెప్పు.
బొమ్మన చె బొమ్మన చెరువు జయన్న ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు వడ్డీతో తీసుకొని సతాయిచ్చిన దానికి ఈ మాదిరి తాగేసినాడు.
రెండు లక్షలు ఇచ్చి పది లక్షలు
రెండు లక్షలు ఇచ్చి పది పది లక్షలు ఇచ్చినానని చెప్తున్నాడు. దానికి ఇది అయిపోయి భవిష్యత్తు తెలుసుకోలేక ఈ పని చేసుకున్నాడు.
పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు.
పురుగుల మందు తాగేసి ఆత్మహత్య చేసుకున్నాడు.
వడ్డీ ఎంత కట్టినాడు అంత చెప్పు.
ఐదు లక్షల వరకు ఇచ్చింటే కట్టేసినాడు.
ఐదు లక్షల వరకు ఇచ్చింటే కట్టేసినాడు.
చేసినాడు. ఈ అప్పు చేసి ఆయన క్రమేణా అంటే ఇరవై రూపాయల వడ్డీతో ఆయన వడ్డీ చెల్లిస్తా ఉన్నా కూడా, ఆయన కూలీ నాలి చేసి అప్పు చెల్లిస్తా ఉన్నా కూడా ఇంకా మాకు దాదాపు రెండు లక్షలు తీసుకుంటే పది లక్షల రూపాయలు తీసుకున్నాడని రోజు ఆయన ఏదిస్తూ ఆయన ఊర్లో కూడా రానియకుండా బెదిరించి ఆయన.
అతను డబ్బులు తీసుకునేదానికి రెండు లక్షల రూపాయలు తీసుకుంటే పది లక్షల రూపాయలు దారుణంగా ఆయన హింసించడము, ఆయన ఫోన్లు చేసి ఫోన్ల ద్వారా మాట్లాడడము, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడము, ఇదంతా ఇలాంటివన్నీ చేసేది చాలా అన్యాయము.
కోరిన భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా కోర్టులో గంగమ్మ ప్రసిద్ధికెక్కిందని, నిత్యం భక్తుల పూజలు అందుకునే గంగమ్మకు ప్రతి శుక్రవారం, మంగళవారం రాహుకాలంలో దీపాలు వెలిగించడం ప్రత్యేకత అని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
కోరిన భక్తుల కొంగు బంగారంగా ఖ్యాతిగాంచిన కోర్టులో గంగమ్మను శుక్రవారం నిస్సార్ అహ్మద్ వైసీపీ నాయకులు దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం జరిగిన అన్నదాన కార్యక్రమంలో నిస్సార్ అహ్మద్ పాల్గొని అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ వందల సంవత్సరాల క్రితం గంగమ్మ ఆలయం వెలిసిందని, మదనపల్లె పట్టణ ప్రజానీకం గంగమ్మకు నిత్యం పూజలు చేసి భక్తి శ్రద్ధలతో కొలుస్తారని తెలిపారు. మదనపల్లె పట్టణం రూరల్ మండలంలోని ప్రజలు ఏదైనా శుభకార్యాలు తలపెట్టిన సమయంలో కోర్టులో గంగమ్మను దర్శించుకొని వెళ్తే ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకమన్నారు. కోర్టులో గంగమ్మకు ప్రతి మంగళవారం, శుక్రవారం రాహుకాలంలో నిమ్మకాయ మీద నేతి దీపాలు వెలిగిస్తారని, తద్వారా సర్వ అరిష్టాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసమన్నారు. కోర్టులో గంగమ్మను దర్శించుకోవడానికి మదనపల్లె ప్రాంతానికి చెందిన వారు మాత్రమే కాకుండా తంబళ్లపల్లె, పీలేరు, పుంగనూరు, రాయచోటి, కదిరి నియోజకవర్గాల నుండే కాకుండా కర్ణాటక రాష్ట్రంలోని చింతామణి, శ్రీనివాసపురం ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారని తెలిపారు. నిస్సార్ అహ్మద్ తో పాటు అడ్వకేట్ వేణుగోపాల్ రెడ్డి, ఆనంద్, మహేష్ బాబు, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, శారదారెడ్డి, రాష్ట్ర ఎస్టీ విభాగం ప్రధాన కార్యదర్శి ఆవుల మల్లికార్జున, నారాయణరెడ్డి, చరణ్, శ్రీకాంత్, మహేశ్వర్ రెడ్డి, వినీతాబాయ్, రోలింగ్ మల్లిక, ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈరోజు ఆ గంగమ్మ తల్లి ఇక్కడ వచ్చిందను కోట్లో గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చేసి ప్రతి శుక్రవారం ఇక్కడ పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు రాహుకాలం పూజలు జరుగుతాయి. ఈ ఈ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ వచ్చిందను ఇక్కడ వచ్చిందో తమ కోరికలు ఏదైనా ఉంటే కోరుకుంటారు. ప్రతిదీ జరుగుతుంది ఇక్కడ. అందుకోసం ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఆ దేవిని ఇది దర్శించుకొని వాళ్ళ పనులు వాళ్ళు పోతారు. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈరోజు మన పని స్టార్ట్ చేయకముందు ఇక్కడికి వచ్చేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ఇక్కడ కలిసి ఇక్కడ వచ్చి ఆ దేవుని దర్శించుకొని మా కోరికలు ఉన్నాయి, మేము కూడా ఖచ్చితంగా మంచి రోజులు రావాలా, మంచి దినాలు ప్రజలకు రావాలా, వానలు కురవల్లా, రైతులు బాగుండల్లా, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా అని చెప్పేసి ఇక్కడ వచ్చి ఆ తల్లిని కోరుకున్నాము. ఇక్కడ ఏది వచ్చి జరిగినా ఖచ్చితంగా జరుగుతుందని మాకు పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ వస్తున్నారు. చాలా అట్టహాసంగా చాలా గ్రాండ్గా ఇక్కడ శుక్రవారం పూజలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఎస్పెషల్లీ లేడీస్ ఇక్కడికి వచ్చేసాను వాళ్ళు దీపాలు పెట్టేసి దీపారాధన చేసేసి ఆ తల్లిని వేడుకుంటా ఉన్నారు. మేము కూడా ఈ శుభ సందర్భంలో ఇక్కడ ఈ ఈ దీంట్లో మనం వచ్చి పాల్గొన్నాం కాబట్టి మేము కూడా దాన్ని గర్విస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడ వచ్చి వాళ్ళ కోరికలను కోరుకొని ఆ గంగమ్మ తల్లి దీవెనలు తీరు అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మదనపల్లి మున్సిపాలిటీ ముప్పై మూడు వార్డు నందు డోర్ టు డోర్ కార్యక్రమం చేయటం జరిగింది.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వాటిలో నెలకొన్న సమస్యలను ప్రజల నుంచి తెలుసుకుని సమస్యల పరిష్కారం కోసం అధికారులకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై మూడవ వార్డు నాయకులు రామశెట్టి రెడ్డి కేశవ, గడ్డం సురేష్, గణేష్, గంగాధర్, రెడ్డి శేఖర్, అఖిలి ఉమాపతి, మహేష్ ఎం పాల్గొన్నారు.
మన దేశం కోసం జరిగిన యుద్ధంలో అమరవీరులైన బీసీ యాదవుల పేరును మిలిటరీ బెటాలియన్ పెట్టాలని డిమాండ్ చేస్తూ కాశీ నుండి కన్యాకుమారి మీదుగా ఢిల్లీకి శాంతియుత పాదయాత్ర చేస్తున్న బీసీ యాదవులకు తమ మద్దతు ప్రకటిస్తున్నట్లు బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బోడం రాజశేఖర్ తెలిపారు.
ఈ మేరకు శుక్రవారం స్థానిక ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవైలో ఇండియా చైనా మధ్య జరిగిన యుద్ధంలో భారతదేశానికి చెందిన బీసీ యాదవులైన సైనికులు అమరవీరులయ్యారన్నారు. ఆ సమయంలో అక్కడ ఓ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేశారని, తదనంతరం యుద్ధంలో అమరులైన బీసీ యాదవుల పేరును ఓ మిలిటరీ బెటాలియన్ కు పెడతామని ప్రభుత్వం ప్రకటించిందన్నారు. అయితే తదనంతరం ప్రభుత్వం బీసీ యాదవుల పేరు పెట్టలేదని, దీంతో ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకులు మిలిటరీ బెటాలియన్ కు బీసీ యాదవుల పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ కాశీ నుండి కన్యాకుమారి మీదుగా ఢిల్లీకి శాంతియుత పాదయాత్ర చేస్తున్నారన్నారు. వారి పాదయాత్ర ఇరవై ఒకటవ తేదీ సోమవారం పట్టణ శివార్లలోని అమ్మ చెరువు మిట్టకు చేరుకుంటుందని, దీనికి బీసీ హక్కుల పోరాట సమితి మద్దతిస్తూ వారికి సాదర స్వాగతం పలుకుతుందన్నారు. కావున మదనపల్లె పట్టణంలోని బీసీలు, యాదవ కులస్తులు పెద్ద ఎత్తున హాజరై వారికి స్వాగతం పలుకుతూ మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రధాన కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల అరవైలో భారతదేశం చైనా ఇద్దరి మధ్య యుద్ధం జరిగినప్పుడు రెజింగ్లా అనేటువంటి గ్రామంలో భారతదేశ సరిహద్దుల్లో జరిగినటువంటి యుద్ధంలో చాలామంది మన బీసీ యాదవ్ కుటుంబంకు సంబంధించినటువంటి వ్యక్తులు.
మదనపల్లి పట్టణం పద్దెనిమిదవ వార్డుకు ఆనుకుని ఉన్న బౌద్ధ నదిలో పిచ్చి మొక్కలు ఎక్కువగా పెరిగిపోవడంతో బౌద్ధ నది వ్యర్థ పదార్థాలు, పిచ్చి మొక్కలతో విష సర్పాలు ఉండి వార్డులోకి ప్రవేశిస్తున్నాయని పద్దెనిమిదవ ward incharge Syed Iqbal M L A Shahjahan Basha దృష్టికి తీసుకురావడంతో వార్డుల్లో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదని ఎమ్మెల్యే షాజహాన్ బాషా బహుదా నది పరిశుభ్రతకు ఆదేశించారు.
ఇదే తరుణంలో పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ సయ్యద్ ఇక్బాల్ జేసీబీ పెట్టించి బహుగా నది కాలువలో ఉన్న వ్యర్థాలను, పిచ్చి మొక్కలను తొలగించారు. పద్దెనిమిదవ వార్డులోని ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇన్ఛార్జ్ సయ్యద్ ఇక్బాల్, ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సోమల మండలం పెద్ద ఉప్పరపల్లిలో మామిడికాయల వ్యాపారం వ్యవసాయం చేసుకుంటున్న ఆర్ ఖాదర్ బాషా, వారి కుమారుడు ఆర్ మెహబూబ్ బాషాలపై అదే ప్రాంతానికి చెందిన ఖాదర్ బాషా పెద్ద కుమారుడు బి నయీం, చిన్న కుమారుడు పి నిజాం ఇద్దరు అందరూ చూస్తుండగానే దుర్భాషలాడుతూ విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచారు.
వివరాల్లోకి వెళితే ఆర్ ఖాదర్ బాషా కృష్ణగిరికి చెందిన షాజహాన్ కు వ్యాపార నిమిత్తం ఆర్థిక లావాదేవీలు జరిగాయి. ఈ యొక్క లావాదేవీల్లో భాగంగా పీలేరుకు చెందిన వాసుదేవరెడ్డికి చెందిన మామిడి తోటలో మామిడి కాయలను మూడు సంవత్సరాల క్రితం షాజహాన్ కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన మామిడికాయల విలువ ఐదు లక్షల నలభై వేలు. షాజహాన్ వాసుదేవరెడ్డికి డబ్బు ఇవ్వలేదు కాబట్టి షాజహాన్ కు సన్నిహితులైన ఆర్ ఖాదర్ బాషా పెద్ద కుమారుడు రెడ్డి బాషా ఐదు లక్షల నలభై వేలు సంబంధించి షూరిటీగా చెక్కును వాసుదేవరెడ్డికి ఇవ్వడం జరిగింది. షాజహాన్ నాలుగు లక్షల తొంభై వేలను తిరిగి వాసుదేవరెడ్డికి చెల్లించి యాభై వేల రూపాయలను కొద్ది రోజుల్లో ఇస్తానని చెప్పడం జరిగింది. గత పదిహేను రోజుల ముందు యాభై వేల రూపాయలను వాసుదేవరెడ్డికి చెల్లించి అతడి దగ్గర ఉన్న రెడ్డి బాషాకు సంబంధించిన చెక్కును తిరిగి ఇప్పించడం జరిగింది. ఇక్కడ జరిగిన ఆర్థిక లావాదేవీలో ఎలాంటి సంబంధం లేని పి ఖాదర్ బాషా, ఆర్ ఖాదర్ బాషాను వెటకారంగా వెక్కిరిస్తూ అవహేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. పదిహేను రోజులుగా ఆర్ ఖాదర్ బాషా మీకు సంబంధం లేని విషయాల్లో ఎందుకు కలగ చేస్తున్నారని కలగ చేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదున ఒంటరిగా బయట వెళ్తున్న ఆర్ ఖాదర్ బాషా పైన దాడి చేసే ప్రయత్నం చేశాడు. తప్పించుకున్న ఆర్ ఖాదర్ బాషా విషయాన్ని తన చిన్న కుమారుడు మెహబూబ్ బాషాకు చెప్పాడు. ఒకే ప్రాంతానికి సంబంధించిన వారిని గొడవలు వద్దని సద్దుమణిగి ఉందామనుకుంటున్న తరుణంలో పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదున వ్యాపార నిమిత్తం పెద్ద ఉప్పరపల్లిలోని బస్టాండ్ సమీపంలో వెళ్తున్న ఆర్ ఖాదర్ బాషా అతని చిన్న కుమారుడు మెహబూబ్ బాషా పైన పి ఖాదర్ బాషా ఇద్దరు కుమారులైన పి నయూం, పి నిజాం విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచారు. గొడవలు వద్దని సర్ది చెప్పడానికి వచ్చిన పెద్ద మనుషులపైన కూడా వీరిద్దరూ దాడి చేసి గాయపరిచారు. దీనికి సంబంధించి సోమల పోలీస్ స్టేషన్ లో సబ్ ఇన్స్పెక్టర్ వారికి ఆర్ ఖాదర్ బాషా ఫిర్యాదు చేయడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ వారు దాడి చేసిన వారిపైన కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుని న్యాయం చేస్తామన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.